అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటిగా ఈ పథకాలకు సంబంధించి మనకు 3 వాయిదాలను అయితే వేయడం జరిగింది. ఒకటి ysr cheyutha కింద 18,750 రూపాయలు. ఇక రెండో పథకం మనకు ebc nestam కింద 15,000 రూపాయలు. ఈ రెండు పథకాలకు సంబంధించి ఇప్పటికే మనకు 3 వాయిదాలను అయితే వేసింది. అంటే 3 తేదీలను మారుస్తూ కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక తాజాగా ఎట్టకేలకు మనకు ఎన్నికల కోడ్కు 2 రోజుల ముందు మనకు ఈ పథకాల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఇక ఈ తేదీన ఈ జిల్లాలో మనకు ఈ ysr cheyutha మరియు ebc nestam పథకాల కింద మనకు 18,750 మరియు 15,000 రూపాయలు విడుదల చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే వీడియోను లైక్ చేసిన వెంటనే కూడా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మరింత మందికి అంటే మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా, అలాగే మనకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇప్పుడే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అని ఉంది, ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసేసి పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో పొందుతారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి ysr cheyutha అనే పథకం ద్వారా 18,750 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక నాలుగో విడత పూర్తిగా ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఈ నెల అంటే ఫిబ్రవరి ఈరోజు చివరి రోజు మనకు ఫిబ్రవరి 5వ తారీఖున డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పింది. ఇక ఫిబ్రవరి 5వ తారీఖున మళ్ళీ కూడా డేట్ అయితే మార్చడం జరిగింది. ఫిబ్రవరి 16వ తారీఖున వేస్తామన్నారు. ఇక 16వ తేదీని కూడా క్యాన్సిల్ చేశారు. ఇక 21వ తేదీన వేస్తామన్నారు. 21 కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇక 29 వేస్తామన్నారు, అంటే ఈ రోజు కూడా క్యాన్సిల్ అయిపోయిందండి. ఇక వచ్చే నెల 7వ తారీఖునైతే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈలోపు మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎన్నికల కోడ్ కూడా రాబోతుంది కాబట్టి ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు 2 లేదా 3 రోజుల ముందు అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఆ డేట్తో కూడా మనం వివరాలు అయితే మీకు ఇక్కడ ప్రూఫ్తో కూడా చూపిస్తాను, చెప్తాను కూడా. ఇక అంతకంటే ముందుగానే మహిళలు ఇప్పటికే మనకు ysr cheyutha అనే పథకం ద్వారా మనకు మహిళలు అయితే చాలామంది లబ్ధి పొందారు. ఇక గతంలో మనకు వైఎస్ఆర్ పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కూడా అటువంటి వారికి కూడా లబ్ధిని చేకూర్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈసారి ఏంటంటే మనకు గతంలో ఎవరైతే ఒంటరి మహిళలు వితంతువులే కాబట్టి మనకు ఈ వైఎస్ఆర్ పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కూడా వారికి 18,750 అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈసారి కూడా చాలామంది కొత్తగా అప్లై చేసుకోవడం జరిగిందండి. ఈ కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ ysr cheyutha పథకానికి ఒంటరి మహిళలు, వితంతువులు వైఎస్ఆర్ పెన్షన్ తీసుకుంటూ కూడా ఈ ysr cheyutha పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి యొక్క లిస్టులో పేర్లు అయితే వచ్చాయండి గతంలో. కానీ మొన్న జరిగినటువంటి వెరిఫికేషన్లో ఆ పేర్లని తీసేయడం జరిగింది. ఇక వారికైతే డబ్బులు అయితే వేయమని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందండి. ఇక గతంలో మీకు వైఎస్ఆర్ పెన్షన్ వస్తూ ఉన్నా కూడా ఈ ysr cheyutha డబ్బులు కనుక వచ్చింటే మీరు వాలంటీర్ల దగ్గర లిస్టులో మీ పేరు అనేది వచ్చి మీరు కనుక వేలుముద్ర అనేది వేసింటే మీకైతే డబ్బులు వస్తుందండి. ఎవరైతే మనకు కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో పెన్షన్ వస్తూ ఉన్నా కూడా ఈ ysr cheyutha 18,750కి వారికైతే ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అయితే జమ కాదండి. ఇప్పటికే వారిని అర్హుల లిస్ట్ నుంచి కూడా తొలగించడం జరిగిందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటికీ 4 వాయిదాలను అయితే వేసింది ఈ ysr cheyutha పథకానికి సంబంధించి. ఇక చివరిసారిగా మనకు ఖచ్చితంగా ఈ తేదీన విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. కాబట్టి ఈసారైనా డబ్బులు జమ చేస్తారని అయితే మహిళలు అయితే అడుగుతూ ఉన్నారు. ఇక ఎందుకంటే మనకు ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేయబోతోంది. ఈ ఎన్నికల షెడ్యూల్ అనేది ఇచ్చేస్తే మనకు ఏ పథకాలు అమలు చేయడానికి వీల్లేదు. అలాగే మనకు ఉన్నటువంటి పథకాలను విడుదల చేసి ఆ డబ్బులను వేయడానికి కూడా అవకాశం లేదు. అలాగే మనకు ఒక 5 రోజులు 6 రోజుల ముందైనా విడుదల చేస్తేనే మనకి డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. దీన్ని అంచనా వేసుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు మనకు ఫైనల్ తేదీని అయితే ప్రకటించడం జరిగింది. ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల 7వ తారీఖున మనకు అనకాపల్లిలో భారీ బహిరంగ సభ ఉంటుందని, ఈ అనకాపల్లి సభలో మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి ఈ 18,750 రూపాయలను వచ్చే నెల 7వ తారీఖున, అంటే రేపు 1వ తారీఖు అనమాట, మార్చి 7వ తారీఖున మనకు వేయబోతున్నారండి. అనకాపల్లిలో ఈ 18,750 రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఇక ఈ 18,750 రూపాయలు విడుదల చేసినటువంటి 5 రోజులకే మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది. ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలవుతుందండి. ఈ నేపథ్యంలో మనకు అప్పట్లోపే మనకు 5 రోజుల్లోపు పూర్తి స్థాయిలో మహిళలకు డబ్బులు అయితే జమ కావాల్సి ఉందండి. ఇక ఈ పథకంతో పాటు కూడా మరొక అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరి కోసం కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ebc nestam అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ebc nestam పథకం ద్వారా కూడా మహిళల ఖాతాల్లోకి 15,000 రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ 15,000 రూపాయలకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క వాలంటీర్ల దగ్గర మీరు వేలిముద్ర అనేది వేసి ఉంటేనే మీకు ఈ ebc nestam పథకం కింద కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏది ఏమైనా వాయిదాలు వేసినప్పటికీ కూడా మనకు ఎన్నికల ముందు అమలయ్యే పథకాలు కాబట్టి ఒకవేళ ఈ పథకాలు కనుక అమలు చేయకపోయినామంటే చెప్పి మనం అమలు చేయకపోయామంటే మనకు వచ్చే ఎన్నికల్లో ఇబ్బందులు వస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి మనకు నిధుల సర్దుబాటు అనేది చేసుకుని ఈ నెల వచ్చే నెల 7వ తారీఖున మనకు అనకాపల్లిలో జరిగే బహిరంగ సభలో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇందులో ఇంపార్టెంట్ పథకం చూసుకుంటే మనకు 18,750 రూపాయలు. ఇక 18,750 రూపాయలను ఖచ్చితంగా విడుదల చేయాలని మహిళలంతా కోరుతూ ఉన్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ భాగం చూసుకుంటే మనకు మహిళా ఓటర్లే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అయితే డిలే చేయకుండా ఈ నెల 7వ తారీఖున అంటే వచ్చే నెల 7వ తారీఖున ఖచ్చితంగా ఈ ysr cheyutha 18,750 రూపాయలను అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా మనకు ebc nestam పథకం ద్వారా 15,000 రూపాయలను జమ చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. బాణం గుర్తు మాదిరి ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక ఈ గంట పైన నొక్కిన వెంటనే మరొక గంట వస్తుందండి, ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కితేనే నోటిఫికేషన్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది.